జీవన రాగాలు ధారావాహిక 9వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య పేరు సుందరి. దశరథ రామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథ రామయ్యకు నలుగురు పిల్లలు. దశరథనందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో నిశ్చయమవుతుంది. ఆమె చెల్లెలే సుందరి. వివాహం ఘనంగా జరుగుతుంది. అత్తవారింటికి చేరుతుంది కౌసల్య. కౌసల్య దశరథరామయ్యలకు కవలలు పుడతారు. వారికి దశరథనందన, సునందన అని పేర్లు పెడతారు. గుర్రబండిలో చెరువు దాటే సమయంలో కౌసల్య, బండి నడిపే ఫకీరా మరణిస్తారు. పిల్లల్ని దశరథరామయ్యను చూసుకోవడానికి అతనికి సుందరితో వివాహం జరిపించాలని పెద్దలు నిర్ణయిస్తారు. ఇక జీవనరాగాలు ధారావాహిక 9వ భాగం వినండి. చలోక్తులతో, సరస సంభాషణలతో ఆ యాత్రికులు స్వస్థలాలకు తిరుగు పయనం సాగించారు. రైల్లో తల్లి ఆదేశానుసారం దశరథరామయ్యకు కావలసినవి సుందరి అందించేది. అతను ఆనందంగా అందుకునేవాడు. పిల్లలు ఈ 2 వారాల్లో సుందరికి ఎంతగానో చేరువయ్యారు. ఎప్పుడూ ఆమె పక్కనే కూర్చునేవారు. వెంకట్రామయ్య, ఆనందరావు, సంధ్య ఎంతగానో ఆనందించారు. ఒక్కో సమయంలో సుందరి స్థానంలో కౌసల్య దశరథరామయ్యకు గోచరించేది. ఆ కల్పనా జగత్తు నుండి వాస్తవానికి వచ్చినప్పుడు అతని హృదయంలో అనిర్వచనీయమైన మూగ బాధ. ఇంటికి చేరిన మరుదినం వెంకట్రామయ్య బలరామయ్య సమక్షంలో తన నిర్ణయాన్ని తనయుడు దశరథరామయ్యకు తెలియజేశాడు. బిడ్డల క్షేమం కోసం, ఇంటికి ఇల్లాలి కోసం నీవు సుందరిని వివాహం చేసుకోవాలి దశరథ, ఎంతో అన్వయంగా చెప్పాడు బలరాం శర్మ. వారి మాటలను ఏనాడూ కాదు అని దశరథరామయ్య సుందరితో వివాహానికి అంగీకరించాడు. సాంప్రదాయబద్ధంగా ఆనందరావు, సంధ్యలు వెంకట్రామయ్య గారి ఇంటికి వచ్చి తమ నిర్ణయాన్ని ఆ కుటుంబ సభ్యులకు తెలియజేశారు.
పురోహితుడు ముహూర్తాన్ని నిర్ణయించారు. ఈ విషయాన్ని విన్న వారి హితులు, ఆప్తులు, పనివారు, ఊరి జనం ఎంతగానో సంతోషించారు. దశరథరామయ్య సుందరిల వివాహం జరిగింది. సుందరి అత్తగారి ఇంటికి వచ్చింది. బిడ్డలు అమ్మా అమ్మా అంటూ ఆమెను హత్తుకుపోయారు. వెంకట్రామయ్య పార్వతమ్మల వదనాల్లో పూర్వపు కాంతులు వెల్లి విరిశాయి. సుందరి దశరథనందనాను సునందను కన్నబిడ్డల్లా ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకునేది. ఆ దృశ్యాలను చూసి దశరథరామయ్య మనసులో ఎంతో ఆనందించేవాడు. సుందరిని ఏకాంతంలో మెచ్చుకునేవాడు. కాలచక్ర పరిభ్రమణంలో మరో 2 సంవత్సరాలు ఆ కుటుంబాల మధ్య ఎంతో ప్రశాంతంగా సాగిపోయాయి. దశరథరామయ్యకు 2 సార్లు రాష్ట్రస్థాయిలో ఉత్తమ వ్యవసాయదారుని గౌరవం, సన్మానం జరిగాయి. పత్రికల్లో, వార్తల్లో మన రాష్ట్రంలోనే కాకుండా పొరుగు రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు వ్యాపించాయి. పిల్లలు దశరథనందన, సునందన ఎల్కేజీ ముగించి 2వ తరగతి చదువుతూ ఉన్నారు. స్కూల్లో వీరికి ఏకసంతాగ్రాహులని పేరు. వీరంటే తోటి పిల్లలకు ఎంతో ప్రేమ, గౌరవం. అధ్యాపకులకు వీరి పట్ల అధిక ప్రీతి, వాత్సల్యం, అభిమానం. సుందరికి నెలలు నిండాయి. పురిటికి అమ్మగారి ఇంటికి వెళ్ళింది. కవల పిల్లలు పుట్టారు. ఆ వార్త విన్న వెంకటరామయ్య, పార్వతమ్మ, దశరథరామయ్య ఎంతగానో ఆనందించారు. బాలసారే ఘనంగా జరిగింది. పిల్లలకు గోపీనందన, హిమబాల అని నామకరణాన్ని చేశారు. అందరూ ఎంతగానో సంతోషించారు. సుందరి తన బిడ్డలతో అత్తగారి ఇంటికి వచ్చింది. దశరథనందన, సునందన తమ తమ్ముణ్ణి చెల్లెల్ని చూసి ఎంతగానో సంబరపడ్డారు. అప్పటికి వారి వయస్సు 7 సంవత్సరాలు. తన ఇద్దరు బిడ్డల్ని చూసుకుంటూ సుందరి దశరథ నందనాను సునందనాను పూర్వపు రీతిలో చూసుకోలేకపోయింది. వారు తండ్రితో, అమ్మ మారిపోయింది నాన్న అని విచారంగా చెప్పేవారు. కాదు నాన్న, ఇప్పుడు మీకు మరో తమ్ముడు చెల్లెలు ఉన్నారు కదా, వాళ్ళు మీకంటే చిన్నవాడు కదా, కొంతకాలం వారిని అమ్మే చూసుకోవాలి. మిమ్మల్ని చూసుకోవడానికి నాన్నమ్మ, తాతయ్య, నేను, ముంతాజమ్మ ఉన్నాగా, ఇకపై అలా మాట్లాడకూడదు నాన్న, అమ్మ వింటే బాధపడుతుంది. ఎంతో అన్యాయంగా ఆ చిన్ని మనసులకి నచ్చజెప్పేవాడు దశరథరామయ్య. విషయాన్ని కొంతవరకు అర్థం చేసుకున్న ఆ అన్న చెల్లెళ్ళు ఎక్కువ సమయం తాతయ్య నాయనమ్మలతోటే గడిపేవారు. స్కూల్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎప్పుడూ ముంతాజ్ ఆ ఇద్దరినీ కన్నబిడ్డలా చూసుకునేది. అప్పటికి దశరథనందన, సునందన 3వ తరగతి చదువుతున్నారు. ఎంతో తెలివిగా క్లాసులో వీరే ఫస్ట్. తమ బిడ్డలు గోపీనందన, హిమబాల ఎదిగే కొద్దీ సుందరి దశరథనందన, సునందరకు దూరమయ్యింది. మనస్తత్వంలో స్వార్థం చోటు చేసుకుంది. కోడల్లోని మార్పును గ్రహించిన పార్వతమ్మ, వెంకటరామయ్యలు దశరథనందన, సునందనాలను ఎక్కువగా చేరదీసి అభిమానించేవారు.
ముంతాజ్ వారిని ప్రాణ సమానంగా చూసుకునేది. తండ్రి దశరథరామయ్య క్రమంగా వారు కోరినవి సమకూర్చేవారు. ఎంతగానో అభిమానించేవారు. అప్పుడప్పుడు అన్న మన్మథరావు ఆ ఊరికి వచ్చి చెల్లెలి యోగక్షేమాలను విచారించి సుందరికి నయబోధ చేసి వెళ్ళేవాడు. కాలవాహినిలో మరో 5 వసంతాలు గడిచిపోయాయి. అప్పటికి దశరథనందన సునందాలకు 12 సంవత్సరాలు, గోపీనందన హిమబాలలకు 5 ఏళ్ల వయస్సు. ఆనందరావు సంధ్యలు కలకత్తా వెళ్లాలని అనుకున్నారు. ఆ విషయాన్ని వెంకటరామయ్యకు తెలియజేశారు. పిల్లల ఆలనాపాలనా దృష్ట్యా వెంకటరామయ్య ఆ ప్రయాణానికి అంగీకరించలేదు. కానీ ఎప్పటినుంచో తన మనసులో కలకత్తా కాళీమాతను దర్శించాలన్న కోరిక ఉన్న పార్వతమ్మ భర్త తనయుల సమ్మతంతో ఆనందరావు దంపతులతో బయలుదేరింది. వారు కాళీమాత ఆలయాన్ని, దక్షిణేశ్వరం, బేలూరు రామకృష్ణ మఠాన్ని, వివేకానందని, రవీంద్రనాథ్ ఠాగూర్ ఆశ్రమాలను దర్శించారు. ఎంతో ఆనందాన్ని పొందారు. తిరుగు ప్రయాణంలో జరిగిన రైలు ప్రమాదంలో ఆ ముగ్గురు మరణించారు. మృతదేహాలు వారి వారి నిలయాలకు చేరాయి. వెంకట్రామయ్య కుప్ప కూలిపోయాడు. రెండు కుటుంబాలు శోకసాగరంలో మునిగిపోయాయి. మహాతల్లి పార్వతమ్మకు తనయుడు దశరథ అంతిమ సంస్కారాలను యథావిధిగా నిర్వహించాడు, హితుడు బలరామశర్మ సాయంతో. మరోమారు ఆ ఇంటిని కారు చీకట్లు కమ్ముకున్నాయి. దశరథరామయ్య తన బాధను దిగమింగి తండ్రిని ఓదార్చాడు. ఎక్కువ కాలం ఆయన చెంతనే ఉంటూ ఆయనకు అండగా నిలిచాడు. హితులు బలరామ శర్మ పగలు దగ్గర ఉండడమే కాక రాత్రివేళ ఆయన చెంతనే పడుకునేవాడు. ఆ సంవత్సరం రాష్ట్రస్థాయిలో దశరథరామయ్య గారికి ఉత్తమ వ్యవసాయదారునిగా సన్మానం, ప్రశంసాపత్రం లభించింది. అన్ని పేపర్లలో ఫోటో పడింది. పొరుగు రాష్ట్రాల వారు ఆ ఊరికి వచ్చేవారు. దశరథ వ్యవసాయ క్షేత్రాలను తిలకించేవారు. వారి నుండి సలహాలను పొందేవారు. కొడుకు కీర్తి ప్రతిష్టలకు వెంకట్రామయ్య ఎంతగానో సంతోషించారు. వీటినంతా చూడ్డానికి మీ అమ్మ నొచ్చుకోలేదు, వెళ్ళిపోయింది. అర్ధాంగిని తలచుకొని కన్నీళ్లు కార్చేవారు. అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు నాన్న, మనలోనే ఉంది. తను ముందు నడిచి నన్ను నడిపిస్తూ ఉంది. ఆవేదనను మింగి నవ్వుతూ పలికి తండ్రిని ఓదార్చేవాడు దశరథ రామయ్య. దశరథ రామయ్య సోదరి సుశీల. తండ్రి వెంకటరామయ్యకు, దశరథ నందనకు, సునందకు తన ఇంట్లో పని త్వరగా ముగించుకొని తను పుట్టిన ఇంటికి వచ్చి వారికి కావలసినవి సమకూర్చేది. సుశీల ఈ విధంగా తన ఇంట్లో తిరగడం సుందరికి నచ్చేది కాదు. ఒక్కోసారి సుశీలతో కటువుగా మాట్లాడేది. కానీ సుశీల ఆమె మాటల్ని పట్టించుకునేది కాదు. తనకు కావలసింది తన వారి ఆనందం. ఒకరోజు దశరథరామయ్య సుందరి సుశీలతో మాట్లాడే తీరును చెవులారా విన్నాడు. అతని మనసుకు బాధ కలిగింది. చెల్లెల్ని నొప్పించకుండా ఆమెకు చెప్పవలసిన మాటల్ని ఆమెతో చెప్పాడు.
తన బిడ్డలు ఎదిగే కొద్దీ సుందర్లో ఏర్పడుతున్న మార్పును గమనిస్తూనే ఉన్నాడు దశరథరామయ్య. వ్యతిరేకించి విమర్శిస్తూ సుందర్తో మాట్లాడితే రగడ అవుతుంది, కానీ ప్రయోజనం ఉండదు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. 10th పరీక్షలు దశరథనందన, సునందన వ్రాశారు. వారిని +2 నెల్లూరులో చేర్పించి చదివించాలనుకున్నాడు. తన నిర్ణయాన్ని తండ్రి వెంకటరామయ్యకు ఎంతో సౌమ్యంగా వివరించాడు. పరిస్థితుల్ని, వ్యక్తుల తత్వాల్ని గమనిస్తూ ఉన్న వెంకటరామయ్య అంతా విని విరక్తిగా నవ్వి, నీకు మేలు అని ఏది తోస్తే అది చేయనాయనా, నాకు నీకు ముఖ్యం నీ బిడ్డల అభివృద్ధి, ఆనందం అన్నాడు. బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను నాన్న, ప్రాధేయపూర్వకంగా పలికాడు దశరథ. నాన్న, నా బిడ్డ తత్వం నాకు తెలీదా? నీ ఇష్టప్రకారమే కానీ అదే అందరికీ మంచిది నవ్వుతూ చెప్పాడు వెంకట్రామయ్య. దశరథరామయ్య దశరథనందన సునందనలను నెల్లూరులో కాలేజీలో చేర్చాడు. ఒక ఇంటిని అద్దెకు తీసుకుని ముంతాజ్ని ఆ ఇంట్లో ఉంచాడు. తల్లి తర్వాత తల్లితో సమానమైన ముంతాజ్ ఆ అన్న చెల్లెళ్లను తన సొంత బిడ్డల్లా చూసుకునేది. వారానికి ఒకసారి దశరథరామయ్య, 2 వారాలకు ఒకసారి తాతయ్య వెంకట్రామయ్య నెల్లూరుకు వెళ్ళి పిల్లల యోగక్షేమాలను విచారించి వారికి కావలసినవి సమకూర్చి వస్తూ ఉండేవారు. నెలకు ఒక మారు ఆ అన్నా చెల్లెళ్ళు తమ ఊరికి వచ్చి తాతగారిని, పిన్ని, తమ్ముడు, చెల్లిని, నాన్నగారిని, స్నేహితుల్ని, అత్తమామలు సుశీలయ్య, శంకరయ్యల్ని, వారి పిల్లల్ని చూసి సరదాగా గడిపి నెల్లూరుకు చేరేవారు. ముంతాజ్ కొడుకు మస్తాన్ తన తండ్రి స్థానంలో వెంకట్రామయ్య గారి గుర్రపు బండికి సారథి అయ్యాడు. వెంకట్రామయ్య కుడిభుజంగా మారిపోయాడు. కాలగమనంలో మరో 2 వసంతాలు వన్నెలు కురిపించి వెళ్ళిపోయాయి. దశరథనందన, సునందన స్టేట్ ఫస్ట్లో +2 పాస్ అయ్యారు. వారిని హైదరాబాదులో బీటెక్లో చేర్పించాడు దశరథరామయ్య. ముంతాజ్ వారితోనే ఉండేలా చక్కటి ఇంటిని ఏర్పాటు చేశాడు. 2 కార్లు కొని ఒకటి తండ్రి గారికి, ఒకటి పిల్లలకు ఇచ్చాడు. దశరథరామయ్య నెలకు 1-2 సార్లు ఏదో పని మీద హైదరాబాద్ వెళ్ళేవాడు. వారిని చూసి కావలసినవి ఏర్పరిచి వచ్చేవాడు. జనాన్ని డబ్బుతో కొని మన్మథరావు ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన కొడుకు రఘునందన యూత్ లీడర్. బంగారన్న కొడుకు ఫణీంద్ర రఘునందనకు ప్రియమిత్రుడు. 10 వసంతాలు మన్మథరావును ఆ ఎత్తుకు చేర్చాయి. దశరథనందన, సునందన ఎంటెక్ పూర్తి చేశారు. గోపీనందన, హిమబాల +2 సెకండ్ ఇయర్. సునందకు నెల్లూరు నుంచి మంచి సంబంధం వచ్చింది. పిల్లవాని పేరు శాంతారాం. తండ్రి అడ్వకేట్, తల్లి కాలేజీ లెక్చరర్. శాంతారాం దశరథనందనకు కాలేజ్ మేట్. బీటెక్, ఎంటెక్ కలిసి చదివారు. ఆ రోజుల్లో దశరథనందన, సునంద వారి ఇంటికి 2-3 సార్లు శాంతారాంతో కలిసి వెళ్ళడం జరిగింది.
శాంతారాం తల్లి ఊర్మిళకు సునంద బాగా నచ్చింది. ఆ కారణంగా ప్లీడర్ గుమాస్తా రామకోటి ద్వారా తమ నిర్ణయాన్ని దశరథరామయ్య, వెంకట్రామయ్యలకు తెలియజేశారు ఆ దంపతులు. దశరథ ఎంతో ఆనందంగా సునందకు శాంతారాంకు ఈడు జోడు బాగుంటుంది, జాతకాలు చూపించి సరిపడితే వివాహం జరిపిద్దాం తాతయ్య, తాతగారి పక్కన కూర్చొని తన నిర్ణయాన్ని తెలియజేశాడు. ఈ మాటను విన్న సునంద లేచి సిగ్గుతో తలదించుకుని తన గదికి వెళ్ళిపోయింది. ఆమె పరుగులోని అర్థాన్ని గ్రహించిన వెంకట్రామయ్య, దశరథరామయ్య బలరామ శర్మకు కబురు పంపారు. జాతకాలు దివ్యంగా సరిపోయాయి. పై నెలలో మంచి ముహూర్తం ఉంది. కలిసి వచ్చిన సంబంధాన్ని కైవసం చేసుకోవాలి దశరథ, నవ్వుతూ పలికాడు బలరామ శర్మ. బలరామ శర్మ గారు, మీరు వెళ్ళి వారికి ఈ విషయం చెప్పి అమ్మాయిని చూడ్డానికి రమ్మని ఆహ్వానించరండి. అది వెంకట్రామయ్య గారి ఆదేశం. అలాగే బావా, ఆనందంగా అంగీకరించాడు బలరామ శర్మ. అడ్వకేట్ ఆదినారాయణ, సతీమణి ఊర్మిళ, మరో నలుగురు, వరుడు శాంతారాం వచ్చి సునందను చూశారు. దశరథరామయ్య గారి అతిథి సత్కారాలకు వారు మురిసిపోయారు. ముహూర్తాన్ని వివరించాడు బలరాం శర్మ. నిశ్చితార్థం ఘనంగా జరిగింది. 3 వారాల తర్వాత శుభముహూర్తాన శాంతారాం సునందల వివాహం ఘనంగా జరిగింది. పుట్టింట 3 నిద్రల తర్వాత సునంద అత్తగారి ఇంటికి బయలుదేరింది. అంతా హాల్లో సమావేశమయ్యారు. మొదట తాతగారి పాదాలు తాకి నమస్కరించింది సునంద. ఆమె కంటి నుండి కారిన నీళ్లు వెంకట్రామయ్య గారి పాదాల్ని తాకాయి. ఉలిక్కిపడ్డాడు. అమ్మ వంగి ఆమె భుజాలను పట్టుకొని తన ముసలి హృదయానికి హత్తుకున్నాడు. మనసారా ఆశీర్వదించాడు. ఆ క్షణంలో వెంకట్రామయ్య కళ్ళు కన్నీటి కడవలయ్యాయి. తండ్రి దశరథరామయ్య తన బిడ్డను హృదయానికి హత్తుకున్నాడు. తలపై తన అశ్రుధారల్ని కురిపించి నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు తల్లి గద్గద స్వరంతో ఆశీర్వదించాడు. తాత తండ్రి మధ్యన నిలబడి వారి భుజాలపై తన చేతుల్ని వేసి వారి ముఖాలను మార్చి మార్చి చూసి కన్నీటితో వారిని వారించాడు దశరథనందన. సునంద పినతల్లి సుందరిని సమీపించింది. ఆమె కాళ్లను తాకి నమస్కరించి లేచి ఆ తల్లి చేతులు పట్టుకుంది. అమ్మా, నేనెప్పుడైనా నా మాటలతో నిన్ను నొప్పించి ఉంటే నన్ను క్షమించమ్మా. నా చిన్నప్పుడు నీవు నన్ను దశరథను ఎలా చూసుకునేదానివో అది నేను ఈ జన్మలో మర్చిపోలేను. గద్గద స్వరంతో కన్నీటితో పలికింది సునంద. సుందరి నయనాల్లో అశ్రువులు నిండాయి. ఆమెలోని మాతృత్వం, పాత జ్ఞాపకాలు మస్తిష్కంలో మెదిలాయి. సునందను హృదయానికి హత్తుకుంది. తలపై చేతిని ఉంచి మనసారా దీవించింది. సునంద తన అత్తామామలు సుశీల, శంకరయ్యలకు నమస్కరించింది. వారి ఆశీస్సుల్ని పొందింది. తమ్ముడు గోపీనంద, హిమబాలలను సమీపించింది. తమ్ముడు, చెల్లి, తాతయ్యను నాన్నగారిని జాగ్రత్తగా చూసుకోవాలి. వారు ఎంతో పేరు ప్రతిష్టలతో బతికినవారు. వారికి కష్టం కలిగించి మన కుటుంబానికి తలవంపు కలిగించే ఏ పని చేయకూడదు. అమ్మ మాటను ఎన్నడూ మీరకూడదు. ఈ అక్కయ్యను మర్చిపోకూడదు. పవిటితో కన్నీటిని తుడుచుకుంటూ ఎంతో ప్రీతిగా పలికింది సునంద.
కన్నీటితో ఆ తమ్ముడు చెల్లెలు అక్కముఖంలోకి చూస్తూ అలాగే అక్కయ్యా ఏకఖండంతో పలికారు గోపినంద హేమబానులు. శాంతారాం సునందను సమీపించాడు. ఆ ఇరువురు కలిసి పెద్దలైన వెంకటరామయ్య, దశరథరామయ్య, సుందరి, శంకరయ్య, సుశీల పాదాలకు నమస్కరించారు. వారి అందరి ఆశీర్వాదాలను తీసుకున్నారు. అందరూ వరండాలకు వచ్చారు. శాంతారాం సునందలు కారులో కూర్చున్నారు. కారు కదిలింది. వీధిలోకి ప్రవేశించి ముందుకు నెల్లూరు వైపుకు వెళ్ళిపోయింది. టైం కలిసి వచ్చింది సుందరి, ఎంపీ అయ్యాను ఎంతో ఆనందంగా పలికాడు ఫోన్లో మన్మథరావు. అలాగా అన్నయ్య? అవును గలగలా నవ్వి, ఈ వార్తను మా బావగారికి తెలియజేయి. అన్నయ్యను అభినందించడానికి వస్తావా రావా? రేపే పిల్లలతో కలిసి వస్తా అన్నయ్య. మీ బావగారు కర్ణాటక వెళ్ళి ఉన్నారు, వారం రోజుల తర్వాత వస్తారు. ఆయనకు ఈ వార్త రుచించదులే, మామయ్యకు చెప్పు, ఆయన సంతోషిస్తారు. అలాగే అన్నయ్య. అదే సమయానికి అక్కడికి వచ్చిన వెంకట్రామయ్య ఎవరమ్మా అడిగాడు. మా అన్నయ్య ఎంపీ అయ్యట్ట. ఏది ఆ ఫోనిలావు? సుందరి రిసీవర్ను వెంకట్రామయ్యకు అందించింది. అల్లుడు, నీకు నా శుభ ఆశీస్సులు నవ్వుతూ పలికాడు వెంకట్రామయ్య. Thank you మామా. 10 మందికి మంచి, నాన్నగారి పేరును నిలబెట్టు. అలాగే. రిసీవర్ను సుందరికి అందించాడు వెంకట్రామయ్య. ఫోన్ చేసి విషయాన్ని దశరథ రామయ్యకు చెప్పింది సుందరి. కావలి వెళ్ళి వస్తానని కోరింది. దశరథ అంగీకరించాడు. మరుదినం మామగారి అంగీకారంతో సుందరి దశరథనందన, గోపీనందన, హిమబాలలతో కారులో కావలికి వెళ్ళింది. అన్న మన్మథరావు, వదిన మంగమ్మ, వారి బిడ్డలు రఘునందన, కూతురు భానుప్రియ వారిని ఎంతో ఆదరంతో ఆహ్వానించారు. సుందరి అన్నకు వదినకు శుభాశీస్సుల్ని హృదయపూర్వకంగా తెలియజేసింది. దశరథనందన, గోపీనందన, హిమబాల మామయ్యతో కరచాలనం చేశారు, అభినందించారు. పిల్లలందరూ కలిసి ఆనందంగా కలిసిపోయి పెద్దలకి కనువిందు చేశారు. మొదటి నుంచి మంగమ్మకు దశరథనందన అంటే చాలా ఇష్టం. తన కూతురు భానుప్రియకు దశరథనందనకు వివాహం జరిపించాలని ఆమె సంకల్పం. భోజనాల తర్వాత తన గదిలో సుందరితో ఆ విషయాన్ని ప్రస్తావించింది. భానుకేం తక్కువ వదిన, మంచి అందగత్తె, మా దశరథనందనకు తగింది. ఊరికి వెళ్ళగానే మా వారితో ఈ విషయాన్ని గురించి మాట్లాడతాను అనునయంగా దరహాసవదనంతో పలికింది సుందరి. మాట్లాడటం కాదు వదిన, నా కోరిక తీరేలా చూడాలి ప్రాధేయపూర్వకంగా చెప్పింది మంగమ్మ. అలాగే వదిన నవ్వుతూ తన సమ్మతిని తెలియజేసింది సుందరి. ఏకాంతంగా మంగమ్మ కూతురు భానుప్రియతో, భాను, మేడ మీద నీ పక్క గదిలో మీ బావ దశరథనందన ఈ రాత్రికి పడుకుంటాడు. నిర్భయంగా అతనితో నీ అభిప్రాయాన్ని తెలియజేయి. అతని పట్ల నీకు ఉన్న ప్రేమను చేతలతో కనుచూపులతో విశదపరచు. అతడు నీవాడు అయ్యేలా చూసుకో, సరేనా? తన మనో అభిప్రాయాన్ని కుమార్తెకు తెలిపింది మంగ.
బావంటే నాకు ఇష్టమేనమ్మా, అలాగే చేస్తాను అంది ఆనందంగా భానుప్రియ. ఆ సాయంత్రం పార్టీకి సంబంధించిన వారంతా వచ్చారు. మన్మథరావు వారందరికీ ఘనమైన విందు మందు ఏర్పాటు చేశాడు. వారంతా మన్మథరావును ఘనంగా పొగిడి మందు సేవించి విందును ఆరగించారు. పిల్లలు మన్మథరావు కొడుకు, అతని స్నేహితులు భవంతికి వెనుక భాగంలో ఉన్న తోటలో అదే కార్యక్రమాన్ని కొనసాగించారు. రఘునందన తన మిత్రుల్ని దశరథనందనకు పరిచయం చేశాడు. బంగారన్న కొడుకు ఫణీంద్రాన్ని చూపించి, వీడు నా ప్రాణమిత్రుడు, మంచి మిమిక్రీ కళాకారుడు, నాలాగే వీడు యూత్ లీడర్ అని చెప్పాడు. దశరథనందన ఫణీంద్రతో కరచాలనం చేశాడు. అందరూ సినిమాల గురించి, నాయికా నాయకుల గురించి, రాజకీయాల గురించి చర్చలు జరిపారు. మందును విందును ఆరగించారు. మందును వద్దని వారించాడు దశరథనందన. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక 10వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.